హాయ్ హాయ్ హలో అండి, హలో అండి. నేను చెప్పింది మీరు వినండి చక్కగా. విని ఎంతవరకు ఈవిడ కరెక్ట్గా చెప్పింది, నిజమేనా ఈవిడ చెప్పిన విషయాల్లో నిజంగా ఈ వాస్తవం ఎంత ఉంది, ఎంతవరకు నిజంగానూ అది మరి నిజమేనా, నిజం మాట్లాడుతున్నదే ఆవిడ అని ప్రాక్టికల్గా ఆలోచిస్తే చక్కగా అర్థమైపోతుంది. ఎందుకు చెబుతున్నాను అంటే, పిల్లలు ఉంటారు ఇంట్లో, పిల్లలు అల్లరి చేస్తూ ఉంటారు. అల్లరి చేయటం అనేది పిల్లల లక్ష్యం అన్న లక్షణం అని చాలామంది అనుకుంటారు. అల్లరి అనేది ఆ మాట్లాడి అల్లరి ఆగం అనేది ఏంటంటే ఒక టైంకే వాళ్ళు మనం మనం వాళ్ళకి పరి పరిమితంగా చేయాలన్నమాట. ఇదిగో ఈ అల్లరి చేయటం, ఆటలు ఆడుకోవటం, ఇదిగో ఈ టైం నుంచి ఈ టైం వరకు అని. తర్వాత వాళ్ళని పిల్లల్ని చక్కగా గుడ్ బాయ్ లాగా, ఒక డిసిప్లిన్గా, పెద్ద మనిషిలాగా, అంటే మన మనం పెద్దవాళ్ళు ఎలా బిహేవ్ చేస్తాం అట్లాగూ, అంటే ఏంటంటే మెంటల్గా వాళ్ళు చక్కగా ఎదిగేలాగా మనం మనం వాళ్ళకి నేర్పుతూ ఉండాలండి. మొన్న అదేమంటే నేను నేను పిల్లలంటే నాకు ఇష్టం లేదండి అని ఎప్పుడో నేను ఒక వీడియోలో చెప్పినప్పుడు చ అందరు గింజుకున్నారు. అదేంటండి మరీ మాట్లాడతారు, పిల్లలంటే ఎవరికైనా ఇష్టం, అసలు పిల్లలు ఇష్టం లేకపోవటం ఏంటి పాడు, ఎంత చండాలంగానూ, ఆడవాళ్ళందరికీ ఇష్టం. మరి ఏమో మీరు ఆడవాళ్ళు ఆడవాళ్ళు అని మరి ఆడవాళ్ళందరికీ పిల్లలు అంటే ఇష్టం, మరి మీకెందుకు ఇష్టమో మరి నాకు అంటే నేను ఆడదాన్నో కాదో అనేది పాపం చాలామంది బాధపడ్డారన్నమాట. నేను I'm very much lady, femi feminine జెండరేనండి నాది. సో బాబు బాధపడకండి. అయితేనండి మొన్న నన్ను చూడటానికి మా పక్క పక్కన కొంచెం దూరం నుంచి, ఆ పక్క ఊరు పక్క ఊరు కాదు కొంచెం ఒక hundred kilometres one twenty kilometres దూరం నుంచి నన్ను చూడటానికి వచ్చారు. చూడటానికి చిన్నవాళ్ళు, వాళ్ళు చిన్నవాళ్ళు అంటే ఒక అబ్బాయికి fifty fifty four fifty four fifty fifty four years ఉంటాయి. ఇంకా అమ్మాయికి, అతని భార్యకేమో అంతే ఒక నలభై ఏడు నలభై ఎనిమిది ఏళ్ళు ఉంటాయి. పిల్లలు వాళ్ళకి ఒక అమ్మాయి చాలా పెద్ద అమ్మాయి, ఒక అమ్మాయి చాలా పెద్ద అమ్మాయి అంటే ఒక ఎయిటీన్ ఇయర్స్ అమ్మాయి, చిన్న పిల్ల, చిన్న మూడో చిన్న మామూలుగా ఒక ఒక పిల్లాడు. ఒక ఆ పిల్లాడు ఆ పిల్లాడు ఏం చేశాడంటే ఇల్లంతా వచ్చి అంతా ఆగం ఆగంగా తిరుగుతున్నాడు. వాడు అన్రెస్ట్గా ఉన్నాడు అసలు. ఇంట్లో అటు అటు వెళ్ళి ఇటు పోయి అటు పోయి ఇటు పోయి కొంత ఒకసారి ఆ కిటికీ దగ్గరికి పోతాడు. ఆ వెనేషియన్ బ్లైండ్స్ ఉన్నాయి, ఆ బ్లైండ్స్ని పట్టుకుని ఇట్లా గట్టిగా ఇలా పట్టుకుని ఇలా పట్టుకుని T T T T T T T T వాడికి ఏం సరదానో ఏం పాడు. తర్వాత కిచెన్లోకి పోయాడు. కిచెన్లోకి పోయిన తర్వాత అక్కడ ఎక్కి అక్కడ ఏదో చిన్న ఒక ఒక స్టూల్ లాంటిది ఉంటే దాని మీద ఎక్కి నల్లా తిప్పుతాడు. నల్లా తిప్పటం అంటే అది మామూలు మంచి తిప్పే నల్లాలు కాదండి, నా దగ్గర ఇంకొక వెస్ట్రన్ టైప్గా ఉంటాయి అన్నమాట నల్లాలు, కుళాయిలు. అయితే అవన్నీ చూశాడు. తర్వాత ఇట్లా పట్టుకున్నాడు, ఆ నల్లా నీళ్లు వదిలేసి ఇట్లా పట్టుకున్నాడు. ఆ నీళ్ళన్నీ ఇట్లా చిమ్మిపోయినాయి. ఇట్లా నాకు ఇట్లాంటివి చూస్తుంటే ఇంకోటి చేయటం, అల్లరి చేయటం నుండి పైగా సబ్సిక్వెంట్గా దాని తాలూకు మనం మనం ఆ జరిగిన డ్యామేజ్, జరిగిన ఆ నీళ్లు ఆగము అవన్నీ తుడుచుకోవాలి. ఎంత కష్టమో నేను చెప్పలేను అనమాట. పాలు పొంగినందుకు బాధపడను, కానీ ఆ పాలు పొంగిన తర్వాత ఆ పీడాకారం పనులు చేయాలంటే అది ఎంత ఎంత లెబోరియస్ కామో అని పనో నేను చెప్పలేను అసలు. అందుకని అయితే తర్వాత ఏమో వాడు అటు తిరుగుతున్నాడు, ఇటు తిరుగుతున్నాడు. ఆ తల్లిదండ్రులు ఇలా మురిసిపోతున్నారు, ఎంత బాగా చేసుకున్నాడు, ఎట్లాగున్నాడని. వాడు అట్లాగే చేస్తాడు, ఇంటి దగ్గర కూడా అట్లాగే చేస్తాడు వాడు. చూసావా చూసావా ఏ లల్లి లల్లి చూసావా చూసావా నువ్వు అక్కడ అక్కడ అట్లా అప్పుడే అట్లాగే చేశాడు కదా, మనం ఫలానా వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ రోజున కూడా ఇట్లాగే జరిగింది కదా అని వాళ్ళు మురిసిపోతున్నారు. వీళ్ళ మురి మురిపాలు మండ నిజంగాను. నేను నేను ఈ వీడియో చేస్తున్నానని తెలిస్తే కనుక వాళ్ళ వాళ్ళు మళ్ళీ నా జన్మలో జన్మలో నా ఇంటికి రారు వాళ్ళు. కాబట్టి వాళ్ళ పేర్లు గీర్లు ఏం చెప్పటం లేదు. కానీ ఏంటంటే విషయం ఏంటంటే దీనికి సబ్స్టెన్స్ ఏంటంటే, దీనికి అర్థమే, దీని కాన్సెప్ట్ ఏంటంటే పిల్లలు చేసే ఆగాలు అల్లర్లు వాటిని మనం ఎందుకు మనము మనం చక్కగా వాళ్ళని చక్కగా క్రమ క్రమ పద్ధతిలో కానీ క్రమశిక్షణ పద్ధతిలో కానీ మనం ఎందుకు వాళ్ళని పెంచటం లేదు అనే మాత్రము మనం మాట్లాడుకుంటున్నాం అనమాట. అది మాట్లాడటానికి పైగా ఈ లేకి వేషాలు, లేకపోతే ఇదిగో నాకు నా పర్ఫ్యూమ్లు, ఈ రూమ్లో పర్ఫ్యూమ్లు ఉంటాయి, కాస్మెటిక్స్ ఉంటాయి, క్రీములు ఉంటాయి, ఏదో ఒక డబ్బా తీశాడు వాడు, వాడు బొందబడా, వాడు ఏం చచ్చి పిచ్చి ముండా కొడుకు, ఆ డబ్బా తీసి ఆ క్రీమ్ క్రీమ్ అంతా మొహానికి రాసేసుకున్నాడండి. అసలు నాకు ప్రాణం గిలగిల్ల గిలగిల్లాడిపోయింది. అది అది ఎప్పుడో ఎక్కడి నుంచో నేను అమెజాన్ నుంచి చాలా ఎక్స్పెన్సివ్ది, అంతే ఏంటంటే బాగా ఇంత పెద్ద డబ్బా ఉంటుందండి, అది పావు కిలో డబ్బా అనమాట. అది అది నేను ఫుట్ మసాజ్ కోసం అని తెప్పించుకున్నాను, అది వాడుతూ ఉంటాను. అమ్మాయి నాకు రోజు విడిచి రోజు ఫుట్ మసాజ్ చేసి వెళ్తుందనమాట. వెళ్తుంది, బాగా గంట సేపు మసాజ్ చేయించుకుంటాను కాళ్ళు, రెండు కాళ్ళును. ఎందుకంటే అప్పుడు ఫ్రాక్చర్ అయినప్పటి నుంచి కూడాను ఈ కాలు కాస్త కూస్తో ఏదో డ్యామేజ్ అయింది. సిగ్గు లేకుండా నేను తిరుగుతూనే ఉంటాను అనుకోండి, అది వేరే విషయం. కానీ ఏంటి సరే డ్యామేజ్ కంట్రోల్ చేసుకోవాలి కాబట్టి అది వస్తుంది, చేస్తుంది, వెళ్ళిపోతుంది. అయితే మొత్తం ఇట్లాగూ మొత్తం ఇట్లాగూ ఒక గరిటెలాగా ఆ వేల్ని ఇటు చేతిని ఇట్లా తీసి మమ్మీ మమ్మీ చూసావా చూసావా ఇటు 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 ఎంత బాగుంది ఎంత బాగుంది అంటే అదేంటంటే పారాఫిన్ క్రీమ్ అనమాట, పెట్రోలియం లాంటిది అనమాట. అది పెట్రోలియం పారాఫిన్ అది కల్ కలిపిందనమాట. అది చాలా మంచి క్రీము, చాలా ఎక్స్పెన్సివ్ క్రీము. వీడు చూస్తూ చూస్తుండగా మొత్తం సర్వనాశనం చేశాడండి. నా కడుపు రగిలిపోయింది. అర్రే అర్రే చూడు చూడు మా చూడు అని వాడు ఇట్లా చేస్తున్నాడు కదా అసలు నిజంగా ఇదేంది ఇది అసలు అంటే పిల్లల్ని నేను అంటల్లా, వాళ్ళని పెంచే పద్ధతిలో పెద్దవాళ్ళు బుద్ధి లేని వాళ్ళు, సిగ్గులేని వాళ్ళు, వీళ్ళ మొహాలు మండ, పిల్లల్ని కంటారు, ఎవరో జంతువుల్లాగా కంటారు కానీ నిజంగా మనుషుల్లాగా పెంచరు అనమాట. వాళ్ళు మనుషులని, పిల్లలు మనుషులు అని మనుషుల మనుషుల్ని ఎలా పెంచాలో అలా పెంచరు. వీళ్ళు కూడా మనుషులు లాగా ఉండి పెంచరు అనమాట, జంతువులు అయిపోతారనమాట అసలు. ఇప్పుడు ఏదో నీ నీ పిల్లాడు నీకు ముద్దు అయితే నాకు ముద్దు అవ్వడు కదా, నా పిల్ల నాకు ముద్దు అయితే నీకు ముద్దు అవ్వడు కదా, ముద్దు అవదరు అవదు కదా. ఈ కామన్ సెన్స్ ఎందుకు? పైగా ఇంకోటి ఏంటంటే బయట వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చక్కగా డిసిప్లిన్లో వాళ్ళు ఎక్కడ కూర్చుంటే కూర్చో కూర్చోబెట్టం కూర్చోమంటే అక్కడే కూర్చోవాలి నోరు మూసుకుని. పిల్లలు కదండి అంటే పిల్లలు అంటే పిల్లలు ఏదో అల్లరి చేయాలి అంటే పిల్లలు అల్లరి చేయాలని రూల్ ఏం లేదు. అల్లరి చేయాలి, దుమ్మి చేయాలి, ఆగం చేయాలి, ఇల్లు ఇల్లు ఎక్కి అరవాలి, ఓ ఆగం చేయాలి అంటే అట్లా అది అది కాదు కదా పద్ధతి. అందుకని చాలామంది అట్లాగే పిల్లల్ని చండాలంగా పెంచుతారండి. లేకి పిల్లలు, లేకి చండాలపు మొహాలు, దేబిరి కొట్టు మొహాలు వేసుకుని వాళ్ళు శుభ్రంగా ఉండరు, శుభ్రంగా చ అసలు నీట్గా ఉండరు. నీట్గా కూడా తయారై తయారు చేసి చావదు ఈ తల్లి. ఈ తల్లి నిజంగా ఎంత గబ్బి మొహంది, ఎంత దేభ్యపు కొట్టు మొహంది అయితే ఆ పిల్లల్ని అట్లా పెంచుతుందో. మంచి వాళ్ళు చాలామంది ఉంటారు, మంచిగా వాళ్ళ పిల్లల్ని చాలా చక్కగా పెంచుకుంటారు. కానీ పెంచని వాళ్ళ గురించి ఇదిగో ఇట్లాంటి వాపిరి కొట్టు పిల్లలు పిల్లల్ని తయారు చేసిన తల్లుల గురించి వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను అనమాట. అదేమంటే పిల్లలు కదా పిల్లలు కదా అని వీళ్ళ మురిసిపోతారు. వీళ్ళ మురిసిపో మండ, వాడికి బుద్ధి జ్ఞానం లేదు, వాడు మగ మగవాడు, వాడు పది చోట్ల తిరుగుతాడు. తెల్లారి లేచినప్పటి నుంచి కూడా ఆడది ఏదో కొంపలో కూర్చుంటుంది, ఏదో వంటలు చేసుకుంటూ దాని పిండాకుడు పెట్టుకుంటూ. అయితే ఆ మగవాడికి ఉన్న వాడి కామన్ సెన్స్ ఏమైపోయింది, వాడికి వాడి బుద్ధి జ్ఞానం ఏమైపోయింది, నాకైతే అర్థం కాలేదండి అస్సలు. ఎప్పటికీ ఇప్పటికి కూడా ఇవి ఎంత ఒక లక్ష డాలర్ల సమస్య అనమాట. ఎందుకు మన ఇండియన్స్ పేరెంట్స్ ఇంత చండాలంగా తగలబడి చచ్చారు? ఎందుకు సరిగ్గా వాళ్ళు వాళ్ళు పిల్లల పట్ల ఎందుకు శ్రద్ధ తీసుకోరు? పైగా ఇంకోటి ఏంటంటే ఏదో బాగా వాళ్ళని చావుగొట్టి వాళ్ళని క్రమశిక్షణలో చదివించటం, వాళ్ళని రుద్దటమే అదే పెంపకం అనుకుంటున్నారు. కానీ అది ఒక పెద్ద తప్పు, పెద్ద బ్లండర్ చేస్తున్నారు. పిల్లల్ని చదువు పేరుతో టార్చర్ పెడుతున్నారు అనే బుద్ధి జ్ఞానం కూడా లేదండి. మా అమ్మాయిని నేను చదువుకుంటే చదువుకోమా, లేకపోతే ప్రతి క్లాసు నువ్వు పాస్ అవ్వాలంతే, నువ్వేం చేసుకుంటావో నాకు తెలియదు. కానీ అది చక్కగా బంగారు తల్లి, చక్కగా చాలా బాగా చదువుకునేది. నేను ఎప్పుడు కూడా, ఎందుకంటే రెండు కాలేజీలు నడుపుతూ ఉండేదాన్ని మెడ్రాస్లో, అటు ఇటు అటు ఇటు, అబ్బో నేనే డ్రైవర్ని, అన్నీ నేనే అనమాట, మొత్తం వన్ మ్యాన్ షో. అయితేనండి ఆ టైంలో పాపం అదే చదువుకునేది, ఏదో ట్యూషన్ టీచరు, ఏదో ఆంగ్లో ఇండియన్ టీచర్ వచ్చేది, ఏదో హోంవర్క్ చెప్పించేది. కానీ నేనైతే మాత్రం నాకు అంత ఓపిక తీరిక ఉండేది కాదనమాట. అయితే అండి చక్కగా అసలు పిల్లల్ని చక్కగా సం చక్కగా వాళ్ళని మంచి సివిలియన్స్ లాగా చక్కటి నాగరికం నాగరికంతో పెంచాలి. వాళ్ళు చాలా పెద్ద అయిన తర్వాత వాళ్ళన్నీ మళ్ళీ మనకి ఆదుకునేలాగా, మనకి ఒక అండలాగా అండగా ఒక ఒక మంచిగా తయారయ్యేలాగా ఉండాలి తప్ప వాళ్ళు ఆ పిల్లలు మనకి మన మనకి మొగుళ్ళు అవ్వకూడదు అనమాట పెద్ద అయిన తర్వాత. అట్లా ఆడపిల్లలైనా మగపిల్లలైనా వాళ్ళు మనని మనల్ని తొక్కి మనని చీల్చి చెండాడుతారు వాళ్ళు. వాళ్ళని ఇట్లా వేగబాండ్లు కానీ ఇట్లా గాలికి పెంచితే, అది నేను చెప్పేది. అందుకని నేను ఆల్ సైడ్ అండ్ నేను అసలు నాకైతేనండి పిల్లలంటే అసహ్యం అండి. నేను పిల్లల్ని ఎప్పుడూ ఎవరిని ఎత్తుకోలేదండి. అప్పుడు ఆ పిల్లల దగ్గరికి పోను, వాళ్ళతో ఆడను, వాళ్ళతో వాళ్ళతో అసలు నేను వాళ్ళతో పలకరించను. ఏవో ఉంటే ఏవో ఏదో పెడతాను, ఎవరన్నా వస్తే ఏదో ఆ లడ్డో బిడ్డో ఏదో బిస్కెట్లో గిస్కెట్లో ఏవో నా దగ్గర ఫారిన్ చాక్లెట్లు ఉంటాయి మంచివి, ఇవి ఇస్తూ ఉంటాను. ఏదో అంతే అయిపోయింది. అంతేగాని ఊరికే నాతో పెట్టుకోవద్దు అన్నట్టుగా నా మనసు చెబుతుందనమాట. నువ్వు నా అనవసరంగా నీకు ఇచ్చేదేదో నేను ఇచ్చేస్తాను, నువ్వు పడుండి తిను అంతే, నాతో పెట్టుకోవద్దని. పైగా వా వాడు వీళ్ళకేదో టీలు కాఫీలు ఇస్తే వాళ్ళు వాడేం చేశాడు, వాడు ఇటు ఇటు కప్పు సాసం పెట్టి ఇటు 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 ఆడిచ్చాడు, కింద పోసాడు. నా కడుపు రగిలిపోయిందండి నిజంగాను. వీళ్ళు దేవుడా దేవుడా అనవసరంగా వీళ్ళు వచ్చారు, ఇంకా ఎప్పుడు జీవితంలో వీళ్ళు వస్తున్నారు అని ఎప్పుడైనా ఫోన్ చేస్తే కనుక నేను నాకు ఆ రోజున ఉండను. కానీ ఏంటంటే నాకు అబద్ధాలు చెప్పటం రాదు, నా మొహం చూస్తే తెలిసిపోతుంది. ఇంకొకటి ఏంటంటే అంటే ఫోన్లో అయినా నా గొంతు చూస్తే తెలుసు, నా గొంతు వింటే తెలిసిపోతుంది అనమాట నేను అబద్ధాలు చెప్తున్నాను అని. కాబట్టి ఏంటంటే నేను అబద్ధాలు చెప్పటానికి నా అంత కెపాసిటీ లేదు. కాబట్టి ఏంటంటే నిజాలు చెప్పే అలవాటే ఉంది. ఇంకోటి ఏంటి, నిజం చెప్పడంలో ఎంత సుఖం ఉందంటే ఒకటే వెర్షన్ ఉంటుంది, ఏదే ఒకటి. అదే అబద్ధాలు అయితే ఇవాళ చెప్పింది రేపు మర్చిపోతాం, రేపు చెప్పింది మర్చి రాసుకోవాల్సి వచ్చింది. రాసుకుంటానికి రాసుకోవాలి, ఆ రాసుకుంటానికి కూడా మనం ఏదో గజనీలాగా అయిపోతాం. ఎక్కడ ఏ పేజీలో ఏ పేజీలో ఏ అబద్ధం గురించి రసం, ఇవన్నీ చాలా పెద్ద పీడ, పెద్ద చిరాకండి. కాబట్టి అబద్ధాలాడటం అనేది అనేది ఎంత ఒక ఒక దుర్మార్గము, ఒక నికృష్టము, ఒక అరాచకము ప్రపంచంలో ఇంకోట్లేదు. అందుకని పిల్లల్ని చక్కగా చక్కగా పెంచాలి. వాళ్ళు మనకి అండదండలు అయ్యి ఉండేలాగా, అంటే అండదండలై ఉండాలి, మన చెప్పు చేతల్లో ఉండాలి. వాళ్ళు మనకి ఏదో అండి, వాళ్ళకి ఇష్టమైతే వాళ్ళకి వాళ్ళకి మన మీద కనుక ఒక సాఫ్ట్ కార్నర్ ఉంటే మనల్ని చూసుకుంటారు, లేకపోతే చూడాల్సిన ఉద్దేశం కూడా ఏం లేదండి. పిల్లలు ఏదో మనకి పుట్టారు కదా అని చెప్పి వాళ్ళు ఏదో ఒక ఒక స్లేవ్స్లా బానిసలు బానిసల్లాగా అవ్వాలి, కంప్లీట్గా మన మన చెప్పు చేతుల్లోనే ఉండాలి, మనకి చాకిరీ చేయాలి అనేది ఆ కాన్సెప్ట్ ఉండకూడదు. మనం ఏమీ కూడాను వాళ్ళ నుంచి ఆశించకూడదండి. కానీ ఒకవేళ పిల్లలు నిజంగానే ఒకవేళ మనల్ని చూసుకుంటూ మన చక్కగా ఉంటే అంతకంటే అదృష్టవంతులు ప్రపంచంలో ఎవరు ఉండరంట నేను. కాబట్టి పిల్లల్ని చక్కగా పెంచాలి, చక్కగా వాళ్ళకి ఒక క్రమశిక్షణ, వాళ్ళకి అన్నీ కూడాను చక్కగా నేర్పాలి. ఒక మానవత్వం కావచ్చు, దొమ్మి చేయకపోవటం, ఎవరి కొంపల్లో కన్నా వెళ్తే గనక అక్కడ నోరు మూసుకుని ఏదో నడ్డి మూసుకుని మూ కూర్చోవాలి అక్కడ నోరు మూసుకుని. అవేవో మా బిస్కెట్లు కింద పడేసి, చాక్లెట్లు సోఫాల్లో వేసేసి, లేకపోతే ఇంకా స్వీట్ ఏదో పెడితే ఆ స్వీటులో ఇప్పుడు ఏదైనా ఆ స్వీట్ పొడి ఏదో లడ్డు పెట్టామనుకోండి, దానిలో అటు ఇటు కింద మీద కింద మీద పొడి ఎంత కింద పడిపోతుంది, సోఫాల్లో ఇరుక్కుపోతుంది, చేమలు పడతాయి. నికృష్ట దరిద్రులు అనమాట. ఇది పిల్లలంతా నికృష్టమైన ఎదవలు, పిల్ల ఈ పనికి మాలిన సన్ సన్నాసులు ప్రపంచంలో ఉండరు. వాళ్ళు కనుక నిజంగా వాళ్ళకి కనుక చక్కగా అన్నీ నేర్పితే వాళ్ళు చాలా మంచి భావి భారత పౌరు పౌరులు అవుతారు, లేకపోతే పనికి మాలిన వెధవలు అవుతారు. వీళ్ళందరికీ ముఖం ముఖ్యంగా ఏంటంటే ఆ మాతృదేవికి నమస్కారం చేయాలి. ఎందుకంటే అది పెంచిన పెంపకం తాలూకు ఫలితాలు అనమాట ఇవన్నీ. కాబట్టి ఏంటంటే పిల్లలందరినీ మీరు కూడా చక్కగా మంచి తల్లులు అవ్వాలంటే వాళ్ళకేదో వండి పెట్టడానికి పెట్టి పెట్టినంత మాత్రాన, లేకపోతే వాళ్ళని ఏదో స్కూల్కి పంపించినంత మాత్రాన తల్లులు కాదండి. మంచి నేర్పాలి వాళ్ళకి.
చక్కగా ఒక సివిక్ సివిక్ సెన్స్ నేర్పాలి వాళ్ళకి, చక్కటి నాగరికత నేర్పాలి, చక్కగా బిహేవియర్ నేర్పాలి. ఇవన్నీ ఉన్నప్పుడు పిల్లలు పిల్లలు అవుతారు. వాళ్ళు మన వాళ్ళు వాళ్ళంటే వాళ్ళని చూసి మనం గర్వపడచ్చు, లేకపోతే సిగ్గుపడి చచ్చిపోవాలన్నమాట. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.